హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు మేమైతే దుర్గమ్మ వారిని సెలెక్ట్ చేయడానికి వెళ్ళామండి. కనిపిస్తున్నాడు కదా, అతనే విగ్రహదాత ముత్తయ్య గారు.
అటున్నాయి అంతా మొత్తం ఒకటే ప్రింట్.
మేము గత 4 సంవత్సరాల నుంచి అమ్మవారిని పెడుతున్నామండి. ఇది 5వ సంవత్సరం. ఈ సంవత్సరానికి గాను అమ్మవారిని సెలెక్ట్ చేసుకోవడానికైతే వెళ్ళాము మేము. మేమంటే మా వారు వెళ్ళారు. చూసారు కదా అమ్మవారు. మేమైతే ప్రతి సంవత్సరం భద్రాచలంలో అయితే తెచ్చుకుంటామండి విగ్రహాన్ని. మేము అక్కడే, మాకు అక్కడే దగ్గర, మాది మణుగూరు, మాకు భద్రాచలం దగ్గర అండి. కాబట్టి మేము భద్రాచలమే వెళ్ళి తెచ్చుకుంటాం. ఈసారి ఇంకా లేట్ అయింది ఆర్డర్ ఇవ్వడానికి అమ్మవారిని. అమ్మవారు ఎంత కలగా ఉన్నారు, ప్రతి ఒక్క కలర్లో కూడా చాలా బాగున్నారు. అమ్మవారంటేనే కళ. మాకు ఈ నవరాత్రులు అంటే చాలా ఇష్టమండి. అందుకే మేము ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ఉత్సవంగా చేసుకుంటాం మేము ఈ నవరాత్రులు. వినాయక చవితి ఎలాగో ఈ నవరాత్రులు కూడా అంతే శ్రద్ధ, భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం ప్రతి సంవత్సరం. మేమైతే ఇది మా ఊరిలో చేసుకోబట్టి ఇది 5వ సంవత్సరం. అందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీ దగ్గర కూడా ఇలాగే అమ్మవారిని పెట్టుకుంటారా? కామెంట్ చేయండి. మాదైతే మణుగూరు దగ్గర, మణుగూరు మండలం, తిర్లాపురం గ్రామం అండి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఫైనల్గా అయితే మేము ఫిక్స్ చేసింది ఈ అమ్మవారండి. ఇదే అమ్మవారు మేము ఫిక్స్ చేసాము. Like and